రామాపురంలో విజయేంద్రుడి ఆశ్రమం ఉంది. ఆయన గురుకులంలో విద్యతో పాటు నైతిక విలువలు, సాంప్రదాయాలు నేర్పిస్తూ ఉంటారు. అందుకే అక్కడ విద్యనభ్యసించిన వారంతా ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. సమీప గ్రామంలో ఉండే వ్యాపారి తన కుమారుణ్ణి అక్కడ చేర్పించాడు. తను చదువులు, ఆటల్లో చాలా చురుకైనవాడు. ఒకరోజు గురువు వద్దకు వెళ్ళి, మీరు అనుమతిస్తే మా ఇంటికి ఒకసారి వెళ్ళి వస్తాను అని అడిగాడు అర్జునుడు. ఇప్పుడెందుకు, అయినా నిన్ను పంపమని మీ నాన్న నాకేం చెప్పలేదే అంటూ ప్రశ్నించారు గురువు. మా అమ్మకు ఆరోగ్యం బాలేదని ఊరి నుంచి వచ్చిన రాజశేఖరుడు తండ్రి చెప్పారు. బహుశా నాకు ఆ విషయం తెలిస్తే బాధపడతానని చెప్పి ఉండరు. మీరు అనుమతిస్తే ఇంటికి వెళ్ళి మా అమ్మను చూసి వచ్చేస్తా అని అడిగాడు. గురువు అనుమతితో ఇంటికి వెళ్ళి 2 రోజుల్లో తిరిగొచ్చాడు. కొద్ది రోజులు గడిచిపోయాయి. ఒకరోజు తరగతులు ముగిసిన తరువాత గురువు వద్దకు వెళ్ళాడు అర్జునుడు. ఆచార్య, మీరు అనుమతిస్తే ఇంటికి వెళ్ళి వస్తాను అన్నాడు. సాయంత్రం ఒక తరగతి ఉంది, అది చూసుకుని బయలుదేరచ్చు అన్నారు గురువుగారు. సాయంత్రం విద్యార్థులందరినీ తోటలో సమావేశపరిచారాయన. మీరు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా శ్రద్ధగా కాపాడుకోవాలి, అప్పుడే ఉన్నత స్థానాలకు చేరుకోగలరు అని చెప్పారు గురువు. దానికి మేమేం చేయాలి గురువర్య అని అడిగాడో విద్యార్థి. ఇప్పుడు మీకు అదే విషయం చెప్పబోతున్నాను. అంతకంటే ముందు నాదొక ప్రశ్న. నయం చేయలేని అంటువ్యాధి ఏది అని అడిగారు. పిల్లలందరూ ఆలోచించడం మొదలుపెట్టారు. మనం ఒకటి అడిగితే గురువుగారు ఇంకో ప్రశ్న అడుగుతున్నారేంటి అని వారంతా ఒకరి ముఖం మరొకరు చూసుకోసాగారు. ఇంతలో ఒక విద్యార్థి చర్మవ్యాధి అని, మరొకరు జలుబు అని, ఇంకొకరు జ్వరం అని జవాబిచ్చారు. అవేమీ కాదన్నారు గురువు. అయితే మీరే చెప్పండి అన్నారు విద్యార్థులంతా. ఎవరికైనా కావాల్సింది క్రమశిక్షణ. ముఖ్యంగా విద్యార్థులకు అది చాలా అవసరం. అది అలవడాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధాలు చెప్పకూడదు అని
వివరించారు గురువుగారు. అయినా అది అంటువ్యాధి ఎలా అవుతుంది అని అనుమానంగా అడిగాడో విద్యార్థి.
ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తే అది అంటువ్యాధి అవుతుంది. దానికి ఎక్కడో ఒక దగ్గర అడ్డుకట్ట వేయవచ్చు. కానీ ఈ అబద్ధాలాడటం అనేది ఒకసారి మొదలు పెడితే దానికి అంతు అనేదే ఉండదు. మనం చెప్పేది నిజం కాదని తెలిసిన క్షణాన ఇంకోసారి మనల్ని ఎవ్వరూ నమ్మరు. ఒక్కసారి నమ్మకం కోల్పోతే తిరిగి సంపాదించుకోవడం అసాధ్యం అంటూ హితబోధ చేశారాయన. మీరు ఇప్పుడు ఇదంతా చెప్తున్నారంటే ఆ అంటువ్యాధి మాలో ఎవరికైనా వచ్చిందా అని అడిగాడో శిష్యుడు. అవునన్నట్లు సైగ చేశారాయన. ఎవరో చెప్పమంటూ పిల్లలు బ్రతిమలాడారు. కానీ గురువు చెప్పలేదు సరికదా, అబద్ధం ఆడిన వాళ్లకు ఇప్పటికే విషయం అర్థమై ఉంటుంది అన్నారు. తరగతి సమావేశం ముగిశాక గురువు దగ్గరకు వెళ్ళాడు చాణక్యుడు. తనను చూసి నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు అని అనుమతి ఇచ్చారాయన.
నన్ను మన్నించండి, నేను మీకు అలా చెప్పడానికి కారణం అంటూ ఏదో చెప్పబోయాడతను. ఇప్పుడు అవేం వద్దు, ఇకపై అలా చేయవద్దు, ఈసారికి ఇంటికి వెళ్ళిరా. అయినా నాకు నీ గురించి తెలుసు, ఇంటి మీద బెంగ పెట్టుకుని అబద్ధాలు చెప్పొద్దు అని సున్నితంగా మందలించారు. జీవితంలో మరోసారి అబద్ధం చెప్పకూడదు అనుకుంటూ ఆనందంగా ఇంటికి వెళ్ళి వచ్చాడు చాణక్యుడు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.